హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనమైతే వీడియోస్ చేయక చాలా రోజులైంది కదా, బట్ ఇవాళ అయితే మీకు ఒక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వచ్చా గైస్. అలాగే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న టాపిక్ మీదనైతే వీడియో చేద్దామని అయితే వచ్చాను గైస్. ఇప్పుడైతే మీరు ఆల్రెడీ సాంగ్ రిలీజ్ అయినప్పటి నుంచి అందరికీ తెలిసిందే, రామ్ చరణ్ నటించిన మూవీ వచ్చేసి పెద్ది మూవీ. ఆ పెద్ది మూవీ నుంచి చికిరి చికిరి సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ అయితే యూట్యూబ్ అయితే రికార్డ్స్ అయితే అన్ని సాంగ్స్కు రికార్డ్స్ అయితే బ్రేక్ చేసేసింది గైస్. దాదాపు 12 గంటల్లోనే సుమారు చాలా అంటే చాలా మిలియన్స్ వ్యూస్ అయితే వచ్చాయి. 24 అవర్స్ గాను దగ్గర దగ్గర 46 మిలియన్లు అయితే ఈ సాంగ్ అనేది రికార్డులు అయితే బ్రేక్ చేసింది గైస్. అలాగే ఏఆర్ రెహమాన్ గారు మ్యూజిక్ అయితే వేరే లెవెల్ అని చెప్పొచ్చు ఆ సాంగ్లో. అలాగే జాన్వీ కపూర్ అదే ఎక్స్ప్రెషన్స్ మాత్రం చాలా సూపర్ అని చెప్పాలి. అలాగే ఈ సాంగ్ మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఎక్కడ ఇన్స్టా చూసినా యూట్యూబ్ చూసినా ప్రతి ఒక్క చోట ఈ సాంగ్ మీద వీడియోస్ రీల్స్ చాలా అంటే చాలా వైరల్ అయితే ఉన్నాయి. ఈ సాంగ్ ఇండియాలోనే టాప్ 1 యూట్యూబ్ మోస్ట్ వ్యూడ్ లిస్ట్లోకి అయితే చేరిపోయింది గైస్. ఎందుకంటే ఈ సాంగ్ 12 గంటల్లోనే అంత రీచ్ రావడం, అలాగే వన్ డేకి మొత్తం మీద దాదాపు 46 మిలియన్లు దాటిపోవడం, ఇది చాలా మంచి రెస్పాన్స్ అయితే చెప్పచ్చు. అలాగే ఈ మూవీ గురించి అయితే ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ సాంగ్ ఎలా అనిపించిందో, మీకు నచ్చిందా లేదా అనేది అయితే కూడా కామెంట్ చేయండి గైస్. అలాగే రామ్ చరణ్ ఫ్యాన్స్ చాలామంది వీడియోస్ చూస్తుంటారు, ఈ సాంగ్ వైరల్ కావడంతో వాళ్ళకి మోస్ట్ హ్యాపీ అని అయితే చెప్పొచ్చు గైస్. అలాగే మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తా. అప్పటి వరకు అందరికీ బాయ్, జై హింద్ గైస్.